Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన ఆలయ అధ్యక్షుడు MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy. నంద్యాలలో 20వ తేదీ రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ చెస్ టోర్నమెంట్లో జాతీయ స్థాయి చెస్ స్కూల్స్ టోర్నమెంట్కు రాష్ట్ర జట్టు ఎంపిక. కరపత్రాలు విడుదల డాక్టర్ రామకృష్ణారెడ్డి, డాక్టర్ రవికృష్ణ. విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం వారిని మంచి మార్గంలో నడిపించాలన్న 32వ వార్డు కౌన్సిలర్ మలికిరెడ్డి లలితమ్మ. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. డ్యామ్ 3 గేట్లు ఎత్తివేత. దిగువ నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద నీరు విడుదల. కొలిమిగుండ్ల జెడ్పీటీసీ హై స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాలలో ప్రైవేటు పాఠశాలలకు దీటుగా హోలీ క్రాస్ బాలికల ఉన్నత పాఠశాలను తీర్చిదిద్దడం జరుగుతోందని మాజీ కౌన్సిలర్ కృపాకర్ జోసెఫ్. నంద్యాల నాగులకుంట శ్రీ సాయిబాబా ఆలయంలో గురు పూర్ణిమ సందర్భంగా బాబాకి అభిషేకాలు, పూజలు, పోటెత్తిన భక్తులు. నంద్యాల షిరిడి సాయినాథ్ ఆలయం గురు పౌర్ణమి వేడుకలు, బాబాకి ప్రత్యేక పూజలు, మహిళల కోలాటాలు, హోమాలు, ఘనంగా వేడుకలు.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.